Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు హెయిర్ కండిషనర్ అండి, ఇంట్లో మనం ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. అది కూడా మందార పువ్వులు అలాగే రోజ్మేరీ అండి. మనకు కరెక్ట్గా వన్ కప్ వన్ కప్పు మందార పువ్వులు తీసుకోండి. మీరు నేను ఏంటంటే డ్రైవి తీసుకున్నాను. మీ దగ్గర నార్మల్గా చెట్టు పువ్వులు ఉంటే లైవ్గా అవి కూడా తీసుకోవచ్చు, వాటితో కూడా చాలా బాగా అవుతుంది. నా దగ్గర లేవు కాబట్టి నేను డ్రైవి తీసుకున్నాను. అంతేకాకుండా రోజ్మేరీ అండి, రోజ్మేరీ అనేది హాఫ్ కప్ తీసుకోండి. వన్ కప్కి హాఫ్ కప్ రోజ్మేరీ. ఈ కండిషనర్ వల్ల మనకు డ్రై హెయిర్ ఉన్న వాళ్ళకు కానివ్వండి, వెంటనే పొడి పొడిగా జుట్టు ఉన్న వాళ్ళకు కానివ్వండి, చాలా బాగా స్మూత్నెస్ అనేది వస్తుంది, మంచి షైనీగా ఉంటుంది, అలాగే కండిషనింగ్ కూడా అవుతుందండి. మనకు చివర్లు చిట్లడం, హెయిర్ చివర్లు చిట్లడం ఉంటుంది కదా, ఆ స్ప్లిట్స్ అనేవి కంప్లీట్గా వెళ్ళిపోతాయి ఇవి రాయడం వల్ల. మనం రోజ్మేరీ యాడ్ చేస్తున్నాం కాబట్టి హెయిర్ గ్రోతింగ్కి కూడా చాలా చాలా బాగా పనిచేస్తుంది, రీగ్రోత్ రావడానికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి అంటే, మనం తీసుకున్న దానికి త్రీ కప్స్ వాటర్ అనేది యాడ్ చేయాలి. వన్ కప్ మనం మందార పువ్వులు తీసుకుంటే కనుక మీరు త్రీ కప్స్ అనేవి యాడ్ చేసుకోండి. మీ దగ్గర నార్మల్గా పువ్వులు ఉన్నాయనుకోండి, ఒక పది పన్నెండు తీసుకుంటే కనుక త్రీ కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. దీన్ని ఇప్పుడు బాయిల్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకు బాయిల్డ్ అయిపోయిన తర్వాత ఈ వాటర్ని మనం ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు మనకు కొంచెం కూల్ అవ్వాలండి. ఈలోగా మనము బాదం గమ్మండి, మనకు బాదం పిసిన్ అని చెప్పి దొరుకుతుంది కదా, దీన్ని ఏంటంటే ఒక హాఫ్ స్పూన్ లేదంటే వన్ స్పూన్ అలా తీసుకోండి. తీసుకొని నైట్ నానబెట్టుకోండి, లేదు అంటే ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకోండి. మనకి ఇలా జెల్లీ టైప్లో రెడీ అవుతుంది. చూసారు కదా, దీన్ని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవడానికి ముందు మనం ఏదైతే ఫిల్టర్ చేసిన తర్వాత ఇలా పల్ప్ వస్తుంది కదా, దీన్ని వేస్ట్ చేయకుండా మీరు ఏం చేయాలంటే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఒక half an hour one hour నానబెట్టండి దీన్ని. నానబెట్టిన తర్వాత మీరు వాటర్ అంతా తీయండి, దీని జ్యూస్ అంతా తీయండి. దీంట్లో మీరు ఏదైతే షాంపూ చేస్తారో ఆ షాంపూని యాడ్ చేసుకొని మీరు షాంపూగా కూడా వాడొచ్చండి. ఎందుకంటే కంప్లీట్గా పవర్ అనేది వెళ్ళిపోదు, వేస్ట్ చేయకుండా మనకు ఒకసారి షాంపూ చేయడానికైతే వస్తుంది. సో ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. కొద్దిగా రోజ్మేరీ అండ్ హైబిస్కస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మనకు గ్రైండింగ్ మూమెంట్ కోసమని నేను కొద్దిగా యాడ్ చేస్తున్నానండి. మనకు వేడిగా ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే మనకి బాదం జెల్ ఉంది కాబట్టి కూల్గానే అయిపోతుంది. సో ఇలా మనకు పేస్ట్ అయింది కదా, దీన్ని ఇప్పుడు ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి ఈ పేస్ట్ అంతా.
సో మనం బాదం జెల్ వేసాం కదా, ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటే కనుక మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా అవుతుందండి. చూసారు కదా, చాలా థిక్గా మనకు కండిషనింగ్ అనేది, హెయిర్ కండిషనర్ అనేది రెడీ అయిపోయింది. బట్ ఏంటంటే లాస్ట్లో మనము కోకోనట్ ఆయిల్ ఒక వన్ టూ టీ స్పూన్స్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేయండి దీన్ని. సో ఇప్పుడు ఫైనల్గా మనం ఏదైనా కలర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు హైబిస్కస్ కలర్ ఉండడానికి అని చెప్పేసి నేను పింక్ కలర్ అనేది యాడ్ చేస్తున్నానండి. జస్ట్ ఫ్యూ డ్రాప్స్ అయితే సరిపోతుంది. కొంచెం ఏంటంటే మనం కలర్ యాడ్ చేయడం వల్ల మనకు ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది కదా. సో హైబిస్కస్ ఎలా ఉంటుందో మనకు మందార పూల కలర్ వస్తుంది కాబట్టి నేను ఈ కలర్ అనేది యాడ్ చేశాను. మీ దగ్గర కలర్ లేకపోతే కనుక మీరు డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోవచ్చు. సో చూసారు కదా, హెయిర్ కండిషనర్ మనకు రెడీ అయిపోయింది. మరి దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి అంటే మీకు హెడ్ బాత్ తర్వాత లేదంటే ఆయిలీ అనేది లేనప్పుడు, హెయిర్కి ఆయిల్ అనేది లేనప్పుడు అప్లై చేసుకోవాలండి. ఆయిల్ ఉన్నప్పుడు కాకుండా డైరెక్ట్గా డ్రై హెయిర్లో అప్లై చేసుకోండి. హెయిర్ అంతా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగే ఉంచేసుకొని నార్మల్గా హెయిర్ వాష్ అనేది గోరువెచ్చని నీళ్ళతో హెయిర్ వాష్ అనేది చేయండి. సో దీనివల్ల మనకు హెయిర్ అనేది సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా తయారవుతుంది. Hair growth conditioner. So friends, ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, అంతేకాకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేది మీకు వస్తుంటాయి. Thanks for watching.